Hi friends, welcome to Telugu NavyaShree Vlogs. ఇదైతే Hoskote దగ్గర ఉన్న కంబళీపురంలో ఉన్న దేవస్థానం అనమాట. ఇది బెంగళూరు ఇంకా అయితే కినా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది దేవస్థానం అయితే కినా. రష్ అయితే చూడండి, ఆఫ్టర్నూన్ అనమాట. ఇది టూ ఓ క్లాక్ అప్పుడు అనుకుంటా, అయినను ఏ విధంగా రష్ ఉందా అనేసి. ఇదైతే క్యూలో స్పెషల్ క్యూ అయితే గిన త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. టెంకాయ తీసుకునే వాళ్ళకి, టెంకాయ తీసుకునే వాళ్ళకైతే హండ్రెడ్ రూపీసే. ఇక్కడ దర్శనం అయితే గిన చేసుకునేకైతే గిన ఒక వన్ మినిట్ టైం అంతే తోస్తూ ఉన్నారనమాట. వీడియో కూడా తీసేకి అవుతా ఉండలేదు, ఎందుకంటే రష్ అయితే చాలా వరకు అయితే ఉంది. ఇంకా మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత ముందుకైతే వెళ్ళాము. అక్కడ వెనక సైడ్ అయితే ఇలా కాయిన్స్ అయితే గిన అతికిస్తూ ఉన్నారు. మనం మనసులో ఏదైనా కోరిక అనుకోనేసి కాయిన్ అయితే ఈ విధంగా అతికిస్తే గిన ఒకేసారికి అయితే గిన కాయిన్ అయితే నిలబడుతుందంట. లేదు ఒక రెండు మూడు సార్లు అయితే కింద కాయిన్స్ అయితే కింద పడితే గిన ఆ కోరిక నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు. చాలామంది కాయిన్స్ అయితే గిన కింద పడిపోతూ ఉన్నాయి. తర్వాత తర్వాత ట్రై చేస్తూనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ని కూడా నేను ట్రై చేయమన్నాను, తను కూడా అతికిచ్చాడనమాట. కిందకైతే పడిపోలేదు, ఫస్ట్ టైంకే అతుక్కొనింది కాయిన్ అయితే. ఇంకా తర్వాత దేవస్థానం ఇంకా బయటకు వచ్చిన తర్వాత విగ్రహం అయితే చూడండి, కాళికాదేవి. ముందైతే అక్కడ స్టెప్స్ పైన వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటా ఉంటారంట. ఇప్పుడైతే కిందే అనమాట అందరూ దర్శనం చేసుకుంటూ ఉండేది. తర్వాత ఇక్కడైతే దీపాలు అయితే చాలామంది వెలిగించినారు. ఇందులో కూడా ఇక్కడ ముళ్ళు ముళ్ళ దీపాలు కూడా వెలిగించాడు అక్కడక్కడ. ఎందుకంటే అవి ఎవరైనా వాళ్ళకి అపాయం కలిగించారు అని ఏమైనా డౌట్ వచ్చినా లేకపోతే అలాంటివి ఏమీ వాళ్ళకి తగులుకోకుండా అంట అనమాట. ఆ ముళ్ళ దీప ఆ దీపాలు అయితే వెలిగించేదన్నమాట. తర్వాత ఇక్కడైతే రష్ చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్కి తీసుకుంటే గిన చాలా లేట్ అవుతుందండి. ఇక్కడైతే గిన బీగాలు అన్నీ కూడా వేసినారు కదా, ఇవి బీగాలు అయితే వేసింది ఏదైతే గిన చాలామంది వేస్తా ఉన్నారు. ఎందుకు అని అంటే ఎవరైనా మన గురించి ఎప్పుడూ అనుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా అండి, అలాంటి వాళ్ళ కోసం అనమాట అంట. అంటే వాళ్ళు నోట్లు ముప్పి చల్ల అని అనుకునే వాళ్ళు ఇలాంటి బీగాలు అయితే వేస్తారంట. మనకైతే తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాం కనుక అక్కడ చెప్తా ఉన్నారు ఎందుకని అడిగితే.
వీళ్ళైతే నేను చెప్పినాను కదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ వాళ్ళు వాళ్ళ వీళ్ళంతా కూడా అక్కడ క్యూ వెళ్తున్నారు చూడండి. వీళ్ళంతా కూడా ముందు అయితే గిన త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్. ఇక్కడైతే తొమ్మిది వారాలు ఖచ్చితంగా అయితే రావాలంట. ఒకసారి టెంకాయ కట్టిండే వాళ్ళు తొమ్మిది వారాలు తిరిగి తొమ్మిది సార్లు కట్టాలా. వాళ్ళు ఇచ్చే మంత్రం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రం అయితే ఇస్తారంట. అది నూట ఎనిమిది సార్లు కావచ్చు, నలభై ఎనిమిది సార్లు, నూట ఒక్క సా ఒకటి అలా వాళ్ళకి మంత్రం ఏ విధంగా వస్తుందో ఆ విధంగా అయితే గిన చెట్టు చుట్టూ అయితే గిన ఆ మంత్రం అయితే గిన చెప్పుకుంటూ తిరగాలంట. వీళ్ళంతా అట్లే చూడండి, ఆ టెంకాయ పట్టుకొనేసి ఫస్ట్ ఆ మంత్రం అయితే చెప్పిన తర్వాత లాస్ట్లో అయితే గిన ఆ చెట్టుకైతే వెళ్ళి టెంకాయ కట్టాలి. ఒక్కొక్కరు అయితే గిన రాసుకొనేసి ఆ మంత్రాన్ని ఇది చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే గిన చెట్టుకైతే గిన వాళ్ళు ఏమైనా కోరికలు అనుకోండేటివి నెరవేరాలని చెట్టుకి పేపర్ రూపంలో కడతా ఉన్నారు. పెళ్ళి కాని వాళ్ళైతే వాళ్ళ చేతి గాజులు అయితే కడతారంట. పిల్లలు కాని వాళ్ళైతే ఉయ్యాల కడతారు. ఇంకా మిగతా వాళ్ళు వేరే ఏమైనా కోరికలు కోరుకోవాలంటే పిల్ల వాళ్ళైతే గిన ఇలా పేపర్లో అయితే గిన కడతారంట. నేను కూడా కట్టాను అనుకోండి. ఇలా చాలా చోట్ల ఉందండి దేవస్థానంలో కట్టేదైతే గిన ఒక ఏడెనిమిది చోట్లు ఉండొచ్చు అక్కడక్కడ. ఇదైతే గిన మామూలుగా అయితే గిన జనాలు చాలా మందే ఉన్నారని అమావాస్య పౌర్ణమి రోజు అయితే గిన ప్రొద్దున్నే ఐదు గంటల ఇంకానే స్టార్ట్ అవుతుందంట దేవస్థానం అయితే గిన. మిగిలిన రోజుల్లో అయితే గిన ఏమో నాకు అంతగా టైమింగ్స్ అయితే తెలీదు. అమావాస్య పౌర్ణమి రోజు మాత్రం మార్నింగ్ నైట్ టైమ్సే వచ్చి ఉంటారంట నైటే ఇక్కడ అందరూ. బయట కూడా అంగన్లు చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ దిష్టి తీస్తూ ఉండేది అయితే గిన ఒక్కొక్కరి దగ్గర నుంచి పది రూపాయలు తీసుకొని వాళ్ళకి దిష్టి తీసి నిమ్మకాయ అయితే తొక్కేస్తారు. నిమ్మకాయ తీసుకొని పోతే గిన. మేమైతే టెంకాయ అయితే కట్టలేదన్నమాట. మేము ఫస్ట్ టైం అయితే వెళ్ళాము, ఏ విధంగా ఉంటుందని చూడడానికి అయితే గిన దేవస్థానం అయితే గిన.
ఈ ఇక్కడైతే గిన జంట మర్రి చెట్టు అన్నమాట. అంటే ఒకే మర్రి చెట్టులోనే జంట దేవుళ్ళు ఉండారు అనేసి. అన్ మునీశ్వరుడు తర్వాత కాటేరమ్మ అనమాట. కాటేరమ్మ అయితే గిన ఊరి దేవత అంట, మునీశ్వరుడు ఇద్దరు వెలిసిండేదంట అదే అక్కడైతే గిన. అక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది అనేసి. తొమ్మిది వారాలు అయితే గిన ఖచ్చితంగా వెళ్ళాలంటే ఒకసారి కట్టి అయితే గిన స్టాప్ చేయకూడదు టెంకాయ అయితే గిన. మనం అనుకున్న కోరిక ఏమనేది అక్కడ చెప్తే మనకు సంబంధించిన మంత్రం ఇస్తారంట. అది నూట ఎనిమిది సార్లు అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రం ఇస్తారు. అది ఎన్నిసార్లు దాంట్లో ఉంటుందో అన్నిసార్లు అయితే మనము చెప్పుకుంటూ తిరగల. తర్వాత ఎవరు ఎవరైనా మనకైతే గిన మనం డబ్బులు ఇచ్చి వాళ్ళు మనకి ఇవ్వకోకున్నా అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ఇస్తారు అనేసి నమ్మకం అంట. ఆ టెంకాయ కొట్టి ముక్కొంటే గిన. కానీ కోరిక అనేది ఒక్కటి మాత్రమే కోరుకోవాలంట. మనం ఏదనుకుంటే అది అది ఒకటి హెల్త్ గురించి కావచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్ కావచ్చు, ఏదో ఒకటి ఒక విషయం మాత్రమే కోరుకోవాలంట. పిల్లల గురించి కానీ. అక్కడ నూట ఎనిమిది ప్రదర్శనలు చేసిన తర్వాత ఇక్కడైతే లోపల వచ్చి చె ఇక్కడ చెట్టు చుట్టూ కూడా తిరుగుతారు. చూడండి టెంకాయలు అన్నీ ఏ విధంగా కట్టినారు అనేసి. అసలు గ్యాపే లేదండి వెళ్ళడానికి కూడా. మేమైతే మార్నింగ్ అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఎయిట్ థర్టీకి అలా వదిలినామండి. అక్కడ వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అయిందనమాట. అంటే ట్రాఫిక్ ఉండండి అందువల్ల. ఇంకా అక్కడంతా పూజ అంతా ముగించేటప్పటికి ఒక ట్వెల్వ్ థర్టీ అయింది. చాలా ఎండ అయితే ఉంది. ఈ ఎండకు కూడా జనాలు ఇంతమంది ఉండారంటే చూడండి. బయట అయితే గిన అంగండ్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూరగాయలు, అంటే ఇవన్నీ అక్కడక్కడే పండించిండేటివి తోటల్లో. మళ్ళీ వెహికల్ పార్కింగ్ కూడా అక్కడ దగ్గరలోనే చేసుకోవాలా. ఇంకా హోటల్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఇదైతే హొస్కోటని ఇంకా ఒక టూ త్రీ కిలోమీటర్స్ అనుకుంటా అండి. హొస్కోట పోలీస్ స్టేషన్ దగ్గర దిగితే గిన అక్కడి నుంచి ఆటోలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. మెజెస్టిక్ ఇంకా హొస్కోటకి బస్సులో వచ్చినాను, అక్కడి ఇంకా ఆటోలు అయితే వెళ్తూ ఉంటాయి. ఇంకా బైకుల్లో కూడా వెళ్ళొచ్చు. రూట్ అయితే వన్ వేనే అనమాట. కానీ మార్నింగ్ టైమ్స్ వెళ్తేనే మేలండి, చాలా రష్ అయితే ఉంటారు. ఒక టెన్ ఓ క్లాక్ పైన అయితే వెళ్తే గిన.
నేనైతే గిన అన్నీ అయితే కవర్ చేయలేదు అంగంలో అన్నీ కూడా. విపరీతమైన ఎండ ఉందండి, అందుకనేసి. ఓకేనండి, ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ దేవస్థానానికి అయితే ఎవరైనా వెళ్ళింటే వెళ్ళినట్టు కామెంట్ చేయండి.